నాకు ఈ అవకాశం ఎలా వచ్చింది అంటే, మరి ఒక ఉన్న నార్త్లో ఉన్న వాళ్ళందరూ కూడా మా మగవాళ్ళు అభ్యర్థులు అందరూ మగవాళ్ళు, లేడీగా నాకు ఈ అవకాశాన్ని వచ్చింది. ఈ అవకాశాన్ని పురస్కరించుకుని నేను కాంగ్రెస్ పర్యటన, వార్డు పర్యటన వెళ్తున్న సక్రమంలో లేడీస్తో ఇంటరాక్షన్ బాగుందండి. చాలా బాగా ఒక మహిళా అభ్యర్థిగా నేను లేడీస్లోకి చాలా బాగా వెళ్ళగలుగుతున్నాను. ఎందుకంటే సాటి మహిళ వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని ఏంటమ్మా ప్రాబ్లం అంటే, మీ మగవాళ్ళతో చెప్పేదానికన్నా నాతో చెప్పేది చాలా చాలా బాగుంది, చాలా రిసీవింగ్ బాగుంది. అంటే నేను మాట్లాడే విధానం అయ్యి ఉండొచ్చు, వాళ్ళ బాధను గ్రహించే విధానం అయ్యి ఉండొచ్చు, రెస్పాన్స్ చాలా ఈజీగా నేను తెచ్చుకోగలుగుతున్నాను. వాళ్ళు మెయిన్ ఏదైనా చెప్పితే అమ్మా మాకు ఇలా ఉందమ్మా, లేకపోతే ఈ ప్రాబ్లం ఉంది, లేకపోతే ఈ డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, లేకపోతే పెన్షన్స్ అందటం లేదు, లేకపోతే రోడ్ సరిగా లేవు అని ప్రతిదీ వాళ్ళు చెప్పేదానికన్నా నేను అబ్జర్వేషన్ ఎక్కువ చేయడం వల్ల కూడా నేను గ్రహించా నాకు నార్త్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఆల్రెడీ పెద్దలు అందరూ చెప్పారు, ఎవరు ఏది చేసినా, ఏ గవర్నమెంట్ ఏది ఫామ్ అయినా, విన్ అయినా లూజ్ అయినా మనం చేసేది సామాజిక కార్యక్రమం అండి. ప్రజలకి రీచ్ అవ్వాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళ బాధను మనం పంచుకోవాలి.
హలో,
అంతే తప్ప పొలిటికల్ని బిజినెస్ మైండెడ్గా చేయకుండా ఒక సామాజిక కార్యక్రమంగా చేసే ఉద్దేశం నాకు ఎప్పుడూ ఉంది, ఉంటుంది.
చెప్పండి చెప్పండి.
ఇందులో ఉన్నా లేకపోయినా I will continue this.
మీటింగ్లో ఉన్నాను, చేస్తాను మీటింగ్లో.
అందుకని దీన్ని ఏదో ఒక వ్యాపారంగా చేద్దామని లేకపోతే ఒక పేరు కోసం చేద్దామనే ఇంటెన్షన్తో అయితే నేను రాలేదు. సో తప్పకుండా ఈ సహకారం అయితే నేను వెళ్ళిన ఈ వార్డు పర్యటనలో నేను అప్పటికే 5-6 వార్డులు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా లేడీస్ కానీ పెద్దవాళ్ళు, మెయిన్ పెద్దవాళ్ళు 60 అబోవ్ సీనియర్ సిటిజన్స్, నేను వెళ్ళగానే వాళ్ళు నన్ను చాలా ఆదరంగా అభిమానిస్తున్నారు. రాగానే అమ్మ నేను తప్పకుండా నీకు ఓటేస్తామమ్మా అంటే, ఇప్పుడు వచ్చింది కాంగ్రెస్ లేదు పోయింది, దీని మా కాంగ్రెస్ వల్ల బైఫర్కేషన్ అనేది వచ్చింది, ఇవన్నీ జరుగుతూనే ఉన్నా కూడా స్టిల్ ఓట్ బ్యాంక్ అనే ఉన్నది ఉందండి. కాంగ్రెస్కి ఓట్ బ్యాంక్ అయితే ఉంది, అది లేకుండా అయితే పోలేదు. దాన్ని నేను ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. అదేంటంటే వాళ్ళకి నేను కన్విన్స్ చేసుకుంటున్నాను, ఇది ఇలా జరిగింది, ఇది ఇలా జరగడం వల్ల ఈ మైనస్ పాయింట్స్ ఉన్నాయండి, నేను ఇంతవరకు నేను చేయగలను, మీతో మమేకమై నేను మీ దగ్గరికి వస్తాను తప్ప మీరు నా దగ్గర. నేను వెళ్ళిన ప్రతి వార్డులోనూ ఒక చోట నించోబెట్టి నన్ను అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, అమ్మా నువ్వేం చేస్తావు ఏంటని వాళ్ళు లేడీస్. ఇప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్తే మనం చెప్పే విధానంలో అయితే ప్రజలు లేరండి, ప్రజలే మనం క్వశ్చన్ చేస్తారు, మనం have to be ready for that. నేను అదే చెప్పాను, మీరు నన్ను ఎక్కడైతే నుంచోబెట్టి మీరు మాట్లాడుతున్నారో అదే ప్లేస్కి మీరు నా దగ్గరికి రావక్కర్లేదు, నేను అదే ప్లేస్కి నేను వస్తాను, మనందరం ఇక్కడ కూర్చుని మాట్లాడుకుందాము, ఇక్కడే సమస్యను పరిష్కరించి. వ్యక్తిగతంగా కూడా నేను మీకు నేను ప్రభుత్వ పరంగా ఒకవేళ విన్ అయ్యి ప్రభుత్వ పరంగా కూడా నేను చేయగలిగింది చేసినా అది పక్కన పెట్టినా కూడా వ్యక్తిగతంగా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను మీ దగ్గరికి వస్తాను. ఎంతో కొంత మీరు 100% మీరు అడగచ్చు, అట్లీస్ట్ నేను ఒక 70% చేయడానికి మీకు ట్రై చేస్తాననే హామీని మాత్రం వాళ్ళకి ఇస్తాను. ఎప్పుడైతే మనిషిలో కాన్ఫిడెన్స్ కానీ ఒక ట్రస్ట్ని మనం క్రియేట్ చేస్తే తప్పకుండా మాకు వీళ్ళు ఇచ్చిన అధిష్టానం నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని తప్పకుండా సక్సెస్ఫుల్గా నేను బయటకు వస్తానని ఆశిస్తున్నాను. దానికి మీరు అందరూ బ్లెస్సింగ్స్, సహకారం. నాకేంటంటే రాజకీయం కొత్త అయ్యి ఉండొచ్చు, ఒక స్టెప్ వేశాను, మీ అందరి సహకారంతో ఒక 10 స్టెప్పులు నేను ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. Thank you very much.